మునక్కాడ వల్ల ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు. వాడుక భాషలో మునక్కాడ లేదా ములక్కాడగా పిలువబడే Drum sticks ఆరోగ్యానికి విస్తృత ప్రయోజనాన్ని కలిగిస్తుంది. దీనివల్ల ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు చూద్దాం. ఇవి ఆరోగ్యకరం కావున తినండి. Drum stick తెలుగులో ములక్కాడగా పిలువబడే దీనిలో విలువైన మినరల్లు మరియు ప్రోటీన్లు ఉన్నాయి. వీటిని సాధారణంగా సాంబార్, ఇతర కూరగాయలు మరియు తృణధాన్యాల తయారీలో వాడతారు. మంచి రుచితో పాటు ఆరోగ్యంగా ఉండటకు వీటిని వలన కలిగే ప్రయోజనాల గురించి తప్పక తెలుసుకోవాల్సిందే. అవేంటో ఇప్పుడు చూద్దాం. బలమైన ఎముకలు నిర్మిస్తుంది. ములక్కాడలో ఉండే కాల్షియం, ఐరన్ మరియు ఇతర కీలక విటమిన్లు కలిగి ఉన్నందున వలన ఎముకల బలాన్ని చేకూరుస్తుంది. ములక్కాడ రసాన్ని లేదా పాలతో తీసుకోవడం వల్ల ఎముకల ఆరోగ్యం మెరుగుపడడమే కాకుండా చిన్నపిల్లల ఎముకలు బలంగా మారుతాయి. రక్తాన్ని శుభ్రపరుస్తుంది. ములక్కాడలు రక్తాన్ని శుభ్రపరచడమే కాకుండా బలమైన యాంటీబయాటిక్ గుణాలను కలిగి ఉంటాయి. ఇలాంటి కూరగాయలను రోజు తినడం వల్ల మొటిమలు మరియు ఇతర చర్మ సంబంధిత సమస్యలను తగ్గిస్తాయి. రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గిస్తాయి. ములక్కాడ ఆకులు రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గించి మధుమేహ వ్యాధిని తగ్గిస్తాయి. ములక్కాడలను తినడం వల్ల సూప్ లేదా జ్యూస్లో కలుపుకుని తాగడం వల్ల పిత్తాశయం విధి సరిగా నిర్వహించేలా ప్రోత్సహించి చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతాయి. గర్భ సమస్యలను తగ్గిస్తుంది. గర్భ సమయంలో ములక్కాడలు తినడం వల్ల ప్రసవం ముందు మరియు తర్వాత కలిగే సమస్యలను తగ్గిస్తుంది. అధిక స్థాయిలో విటమిన్ మరియు మినరల్ను కలిగి ఉండే ఈ రకం కూరగాయలు గర్భాశయం యొక్క నిదానించడం వంటి సమస్యలను తగ్గించి ప్రసవం తర్వాత పాల ఉత్పత్తిని పెంచుతుంది. జీర్ణ వ్యవస్థలో పెరుగుదల. ములక్కాడలు మరియు వాటి ఆకులు సంక్లిష్ట విటమిన్ బిలను కలిగి ఉండే జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంతో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ విటమిన్లు జీర్ణ వ్యవస్థను నియంత్రించి సంక్లిష్ట కార్బోహైడ్రేట్లను, ప్రోటీన్ మరియు కొవ్వు పదార్థాలను విచ్ఛిన్నపరుస్తాయి. లైంగిక సామర్థ్యాన్ని పెంచుతాయి. ములక్కాడల మంచి మోతాదులో జింక్ ఉండడం వల్ల శుక్రకణాలు స్పెర్మటోజెనెసిస్ ఉత్పత్తి పద్ధతిని పెంచి పురుషుల్లో లైంగిక శక్తిని పెంచుతుంది. ముదురు రంగులో ఉండే చెట్లతో ఉండే సమ్మేళనం నపుంసకత్వాన్ని, అకాల స్ఖలనం మరియు పలచటి వీర్యం వంటి సమస్యలను ఉపశమనం కలిగిస్తుంది. ఇలాంటి విషయాలు మీరు రోజు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.